ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో పృథ్వీ ఎలిమినేషన్ తర్వాత, ముఖ్యంగా ఆ దోశ ఎపిసోడ్ తర్వాత ప్రేరణకి మొత్తం ఒక క్లారిటీ వచ్చేసింది. అయితే తేజ, అవినాష్, గౌతమ్, రోహిణి వీళ్ళు నలుగురు కూడా గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అన్నారు కదా. మరి ఇప్పుడు ఈ ముగ్గురు కలిసి అదే గ్రూప్ గేమ్ ఆడి ప్రేరణకి దుమ్ము దుమ్ము అని రాయిస్తారు కదా. గౌతమ్ దుమ్ము అని చెప్పేసి తను నామినేట్ చేశాడు. నామినేట్ అంటే నెగిటివ్ ఇచ్చాడు. ఆ ఒక్క అవినాష్ ఒక్కడే పృథ్వీకి వేశాడు. అది కూడా ఎందుకు, తన నామినేషన్స్లోకి తీసుకొచ్చాడు కాబట్టి. అసలు అర్థం కాని విషయం ఏంటంటే, ఇదే పృథ్వీ ఈ అవినాష్ కోసమే తన తన పాపం తన బిగ్ బాస్ లైఫ్ తనకి ఇచ్చేసి, అంటే అవినాష్కి ఇచ్చి ఎలిమినేట్ అవుతున్నాడు అన్న విషయం బయటకు వచ్చాక అర్థమవుతుంది అవినాష్కి. అయితే ఇక ప్రేరణకి ఇప్పుడు ఒక క్లారిటీ వస్తుంది, ఎవరు తన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అనేసేసి. అయితే మొన్నటి వరకు ఎక్కువగా తేజ వాళ్ళ రూమ్లో కానీ వాళ్ళ రూమ్లో కానీ కూర్చుంటుంది, లేకపోతే నబీల్తో మాట్లాడుతుంది. నిఖిల్తో కానీ పృథ్వీతో కానీ ఇంటరాక్షన్ తగ్గించేసింది. ఇప్పుడు ఎప్పుడైతే పృథ్వీ ఎలిమినేట్ అవుతాడో ఖచ్చితంగా నిఖిల్ అండ్ ప్రేరణ, విష్ణు వీళ్ళ ముగ్గురు నబీల్ ఈ నలుగురు మధ్య సూపర్ డూపర్ బాండింగ్ ఏర్పడుతుంది. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే ఈ నలుగురు కూడా బిగ్ బాస్ ఫైనల్కి వెళ్ళడం నూటికి నూరు పాలు ఖాయం. ఎందుకంటే ఇంకో ఓజీస్లో ఒక్క గౌతమ్ అండ్ అవినాష్ తప్ప ఎవరు వెళ్ళరు టాప్ సిక్స్. ఎందుకంటే అవినాష్ ప్లస్ ఫైవ్ మెంబర్స్, అది సంగతి.